ముఖ్యంగా మీ అందరికీ తెలిసిన విషయమే, జగన్మోహన్ రెడ్డి గారు నచ్చిన మెచ్చిన అందగాడు. ఎందుకంటే ఆయన ప్రెస్ మీట్లో చెప్పాడు, చంద్రబాబు నాయుడు కంటే లోకేష్ కంటే కొంచెం గ్లామరస్గా ఉంటే, మామూలుగా అయితే హీరోయిన్స్ని గ్లామరస్ అంటారు, సరే జగన్మోహన్ రెడ్డి గారు కొంచెం గ్లామరస్గా ఉంటే వాళ్ళు ఎవరిని కూడా చంద్రబాబు నాయుడు గారు లోకేష్ గారు వాళ్ళ కులంలో ఉంటే వాళ్ళు ఎదగటాన్ని మాత్రం ఆయన ఒప్పుకోరు. అందుకని చెప్పేసి వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారు, జైల్లో పెట్టారు అని చెప్పి చెప్పాడు. సరే, సహజంగా మామూలుగా ఎవరైనా నాయకులు మాట్లాడేటప్పుడు ఏం మాట్లాడతారంటే, ఇంత కక్ష దేనికి చంద్రబాబు నాయుడు లోకేష్ గారు, మీ సామాజిక వర్గంలో వ్యక్తిని ఇలా అరెస్ట్ చేయడం కరెక్టేనా? సరే, ఒక రకంగా మాట్లాడు. ఇంకా మామూలుగా అయితే మీకు అధికారం ఉంది కదా అని చెప్పి ప్రత్యర్థి పార్టీ వాళ్ళని ఈ రకంగా అరెస్ట్ చేయడం కరెక్టేనా అని చెప్పి ఈ ఇటువంటి లాంగ్వేజ్ వాడతారు. మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ గ్లామరస్ వార్డుని ఎందుకు వాడాడో నాకు తెలియదు, ఏ అవసరానికి వాడాడో నాకు తెలియదు. కానీ మొత్తం మీద మనోడు ప్రస్తుతం దాదాపుగా ఒక రెండు నెలల నుంచి జైల్లో ఉన్న తర్వాత కోడి బీకేసిన అసలు ఇంకా చెప్పాలంటే చాలా అసలు రంగు బయటపడిపోయింది. మరి ప్రస్తుతం ఈ ఈ పిక్కు చూసిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారి ఇన్నర్ ఫీలింగ్ ఏంటో, మరి మీడియా ముందుకు వచ్చి ఏం మాట్లాడతాడో. నేను సెలెక్ట్ చేసినటువంటి వల్లభనేని వంశీ, సినిమాల్లో హీరోలా ఉండే వల్లభనేని వంశీ, ఇదేంట్రా బాబు రంగు వెలిసిపోయి వయసు అయిపోయి పై పై మేకప్లతోటి మెరుగులతోటి ఇన్నాళ్ళు సో సమాజంలో తిరిగాడా అనే ఫీలింగ్ ఉంటుంది. ఏది ఏమైనా మొత్తం మీద గ్లామరస్ వల్లభనేని వంశీ ఇప్పుడు చాలా హెల్త్ ప్రాబ్లమ్స్ ఉన్నాయని, హెల్త్ ప్రాబ్లమ్స్ తోటి ఆరోగ్యం సతమతం అవుతుందని దయచేసి అవన్నిటిని కూడా పరిగణలో తీసుకొని కోర్టు బెయిల్ మంజూరు చేయాలని చెప్పేసి తాజాగా వల్లభనేని వంశీ గారి సతీమణి గారు పంకశ్రీ పంకజశ్రీ గారు కోర్టులో ఒక పిటిషన్ దాఖలు చేయబోతున్నారు. తాజాగా ఆయనకి హిమోగ్లోబిన్లో హిమోగ్లోబిన్ తగ్గిందంట బ్లడ్లో. అంతేకాకుండా గతంలో ఆయనకి ఎప్పటి నుంచో దీర్ఘకాలమైనటువంటి సమస్యలు ఉన్నాయంట. అవి ఇప్పుడు జైలుకి వెళ్ళటం ద్వారా, జైల్లో ఉండటం ద్వారా, సరైనటువంటి ట్రీట్మెంట్ తీసుకోకపోవటం వల్ల అవి మరీ మొండి సమస్యలుగా పరిగణించి, సపోజు మొండి సమస్యలు అంటే ఆయనకి ఎక్కడో ఒక ప్రైవేట్ పార్ట్ దగ్గర గజ్జి తామర లాంటిది వచ్చిందంట. ఇప్పుడు అది బాగా స్ప్రెడ్ అయిపోయి మొత్తం ఆ ప్లేస్ అంతా కూడా పుచ్చిపోయేటువంటి పరిస్థితిలోకి వచ్చింది. సో దయచేసి కొంచెం ఆయనకి హెల్త్ పరంగా బెటర్ ట్రీట్మెంట్ జరగాలి కాబట్టి దయచేసి ఆయనకి బెయిల్ మంజూరు చేయండి అని చెప్పేసి కోర్టులో దాఖలు చేయాలని చెప్పేసి వల్లభనేని వంశీ గారు సతీమణి గారు పంకజ్ పంకజశ్రీ గారు కోర్టును ఆశ్రయించబోతున్నారు. ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు కానీ, లేకపోతే వల్లభనేని వంశీ కానీ, అంతకుముందు కొడాలి నాని కానీ చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయినప్పుడు జైల్లో పెట్టినప్పుడు యాభై నాలుగు రోజులు బెయిల్ మీద బెయిలు, బెయిల్ మీద బెయిల్, అంటే రాకుండా అడ్డుకోవటం కోసం విచారణ మీద వాయిదా మీద వాయిదా, వాయిదా మీద వాయిదా ప్రభుత్వాలు తీసుకొని, మామూలుగా ఏంటంటే దోషులు ఎవరైనా బెయిల్ మీద బెయిల్, బెయిల్ మీద ఒక బెయిల్ వేస్తారు, రిజెక్ట్ పెడితే మళ్ళీ ఇంకొక రీజన్ మీద బెయిల్ పిటిషన్ దాఖలు చేసేవాళ్ళు. కానీ ఓ చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసిన తర్వాత న్యాయస్థానంలో ప్రతిసారి ప్రభుత్వం తరపున వాయిదాలు అడిగేవాళ్ళు. మా లాయర్ గారికి హెల్త్ బాగాలేదు, మా లాయర్ గారికి ఈరోజు పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అట్లాగే మాకు వాదించేటువంటి డిఫెన్స్ లాయర్ గారికి డిఫెన్స్ లాయర్ గారు వచ్చారు కానీ మేము రెడీగా లేము, లేకపోతే ఇంకొకటి మాకు ఇంకొక ఎవరైతే ఇంకొక లాయర్ జనరల్ అంటే ఎక్స్ట్రా అడ్వకేట్ని పెట్టుకున్నాము, ఆయనకి పర్సనల్ ప్రాబ్లమ్స్ ఉన్నాయి కాబట్టి ఒక రెండు రోజులు వాయిదాలు ఇవ్వండి, సాక్ష్యాలు ఇంకా సేకరిస్తున్నాం కాబట్టి ఇంకో రెండు రోజులు అట్లాగా గత ఐదేళ్ళు అంటే గత ఐదేళ్లలో చంద్రబాబు నాయుడు అరెస్ట్ చేసినప్పుడు న్యాయస్థానంలో ఈ విధంగా ప్రభుత్వం పోరాడింది. అంటే సాక్ష్యాలను సబ్మిట్ చేయలేకపోయిన పరిస్థితి స్కిల్ డెవలప్మెంట్ స్కామ్లో. ఊరికి ఒక ఆరోపణ చేశారు, ఒక ఇన్వెస్టిగేషన్ చేశారు, వాళ్ళకి నచ్చిన వాళ్ళు అనుగుణంగా ఒక రిపోర్ట్ రాసుకున్నారు, సంతకాలు పెంచుకోకుండా ముందస్తు తెలియపరచకుండా ఫార్టీ వన్ ఏ నోటీస్ ఇవ్వకుండా హుటాహుటిన నంద్యాలలో లిఫ్ట్ చేసేసి తీసుకెళ్ళిపోయి విజయవాడ కోర్టులో ప్రొడ్యూస్ చేసి అప్పటి కోర్టులో జే జడ్జి గారు అయినటువంటి హిమబిందు గారు ఏ విచారణ చేయకుండా సరే ఆమె ఆమె పరిగణనలోకి వచ్చినటువంటి దాన్ని బట్టి ఆమె దాన్ని ఆయనకు రిమాండ్ ఇవ్వటం జరిగింది. రిమాండ్ ఇచ్చిన తర్వాత చంద్రబాబు నాయుడు గారిని అక్కడి నుంచి ఇక న్యాయస్థానంలో పద్దాకల వాయిదాలు అడుగుతూ ప్రభుత్వం వాయిదాలు అడుగుతూ వచ్చేసింది. సో ఇది చంద్రబాబు నాయుడు దాంట్లో జరిగినటువంటి. కానీ లో ఏదైతే వంశీ విషయంలో అలా కాదు, ప్రభుత్వం ప్రభుత్వం ఏదైతే ఆరోపణలు చేస్తున్నాయో అవన్నీ సాక్ష్యాధారాలన్నీ కోర్టులో ప్రొడ్యూస్ చేశారు. అవి కాకుండా కొత్తగా కొన్ని కేసులు నమోదయ్యాయి, దానికి సంబంధించినటువంటి ఆరోపణలకు సంబంధించినటువంటి ఆధారాలను కూడా కోర్టుకు ప్రొడ్యూస్ చేశారు. అయితే ఇప్పుడు వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్కి వెళ్ళట్లా, నాకు హెల్త్ ప్రాబ్లం ఉంది కాబట్టి నాకు సరైనటువంటి ట్రీట్మెంట్ కావాలి, ట్రీట్మెంట్ లేకపోవటం వల్ల నా ఆరోగ్యం ఇంకా క్షీణించడం ప్రమాదంగా ఉంది, సో నన్ను నమ్ముకుని నా కుటుంబ సభ్యులు ఇబ్బంది పడుతున్నారు కాబట్టి దాన్ని కన్సిడర్ చేస్తూ మాకు బెయిల్ మంజూరు చేయండి అని చెప్పేసి న్యాయస్థానంలో హెల్త్ ప్రాబ్లం తోటి ఆయన న్యాయస్థానంలో బెయిల్ అప్పీల్ చేసుకోవాలని ప్రయత్నం చేస్తున్నారు. ఇక వల్లభనేని వంశీ కేసుని వాదించడానికి ఇంతకుముందు పొన్నవోలు సుధాకర్ని పెట్టేవాళ్ళు, ఇప్పుడు ఆ సుత్తివేలు సుధాకర్ని తీసేశాడు. అలాగే సా అలాగే ఒక కాస్ట్లీ హైకోర్టు జడ్జిగా జడ్జి అంటే జడ్జి ర్యాంకులోకి రాబోతున్నటువంటి లాయర్ని కొత్తగా అపాయింట్మెంట్ చేసుకోబోతున్నారు. ఎందుకంటే పొన్నవోలు సుధాకరు ఈ పది నెలల్లో ఒక కేసు గెలిచిన దాఖలు లేదు, మీడియా ముందు ఎగురుదల ఎక్కువ, ఆ లోపలికి వస్తే కోర్టులోకి వచ్చేసరికి వాదనలు తక్కువ, పసలేని వాదనలు, జడ్జికి హెరిటేజ్ కలిగిస్తున్నాడు. దాంతో అసలు జడ్జి గారు కేసు మీద పూర్తి స్థాయిలో వినకుండానే ఆయన ఈ ఏదైతే ఈ సుత్తివేలు సుధాకర్ నాలుగైదు వాదనలు విన్నాడో ఏమంటే court is adjust to fifteen days remand విధిస్తున్నానని చెప్పి ఫోర్టీన్ డేస్ రిమాండ్ విధిస్తున్నానని చెప్పి జడ్జిమెంట్ ఇచ్చేస్తుంది. సో అందుకని చెప్పేసి కొత్త లాయర్ని కూడా మార్చుకోవడం జరిగింది. సో ఏది ఏమైనా వల్లభనేని వంశీ మరి ఈ రెండు నెలలు జైల్లో ఉన్నాడో ఉన్నాక మొత్తం రంగు పోయింది, గుండు కొట్టేశాడు, మొత్తం మీద అన్ని హెల్త్ పైన ఉన్నటువంటి బొచ్చు అసలు కలర్ వచ్చేసింది, మొత్తం మీద జ్ఞానోదయం అవుతుంది.
బుద్ధుడికి బోధి చెట్టు కింద అయింది, ఈ దరిద్రుడికి బుద్ధి లేని ఈ దరిద్రుడికి జైల్లో జ్ఞానబోధ అవుతుంది. ఎందుకంటే అధికారం ఉంది కదా అని చెప్పి ఇష్టాసారంగా మాట్లాడకూడదు. ఇంకా ఆయన సతీమణి గారు మాట్లాడుతున్నారు, ప్రభుత్వం ఇంత కక్ష కట్టకూడదని. అమ్మా, నీ మొగుడిని ఆ రోజు కంట్రోల్ చేసి ఉండాల్సిందమ్మా. రాజకీయాలు చేయాలి తప్పు లేదు, కానీ రాజకీయాలను అడ్డం పెట్టుకొని వ్యక్తిగత విషయాలకి, వ్యక్తిగత హరణానికి, ఒక క్యారెక్టర్, ఒక మహిళకు సంబంధం లేనటువంటి మహిళని గురించి కించపరిచి మాట్లాడిన రోజు నువ్వు మహిళ అయి ఉండి ఆ రోజు నీ మొగుడిని కంట్రోల్ చేస్తుంటే ఈరోజు ఈ పరిస్థితి వచ్చేది కాదు. ఆ రోజు ముప్పై ఏళ్ళు జగన్మోహన్ రెడ్డి పాలిస్తాడనుకున్నాడు, కానీ ఐదేళ్ళకే ప్రజలు జగన్మోహన్ రెడ్డి ఒట్టిపోయేలా చేసేసారు. ఇక ఆయన పాలు కాదుగా కనీసం మేతకు కూడా పనికిరాడు అని చెప్పేసి రాష్ట్ర ప్రజలు డిసైడ్ చేస్తున్నారు. కాబట్టి ప్రతిపక్ష హోదా కూడా ఇవ్వని పరిస్థితి ఏర్పడింది. కాబట్టి ఈ ఐదేళ్లలో మీ ఆయన మాట్లాడిన ప్రతి మాటకి కనీసం దేవుడు ఇచ్చినటువంటి శిక్ష ఇది. అందుకని చెప్పేసి అధికారం ఉంది కదా అని చెప్పేసి ఇష్టాసారంగా మాట్లాడకూడదు. ఇష్టాసారంగా కౌంటర్ ఇవ్వాలి, తప్పులేదు, కౌంటర్ ఇవ్వాలి. కానీ మరీ మేమే మా మేమే మమ్మల్ని మించిన వాళ్ళు ఇంకెవరు లేరు అనే విధంగా మొత్తం వైఎస్ఆర్సీపీ మొత్తం స్టాండ్ అంతా మా ద్వారా నడుస్తుంది అనే విధంగా మాట్లాడకూడదు. ఎక్కడో నారా లోకేష్ గారు జూమ్ కాల్ అటెండ్ చేస్తారు టెన్త్ క్లాస్ విద్యార్థులతోటి. ఆ జూమ్లోకి వల్లభనేని వంశీ గారు, అలాగే ఆ కొడాలి నాని ఇద్దరు ఇద్దరు ఎంటర్ అవుతారు. అంటే నాకు అర్థం కాల, జగన్మోహన్ రెడ్డి సంతృప్తి కోసం, జగన్మోహన్ రెడ్డి కళ్ళల్లో ఆనందం చూడటం కోసం ఉచ్చ నీచ ధర్మాన్ని మర్చిపోయి ప్రవర్తించినటువంటి లుచ్చాగాళ్ళు వీళ్ళు. అందుకని చెప్పేసి నీ మొగుడిని అరెస్ట్ చేస్తే రాష్ట్రంలో ఎక్కడ ఎవరు కూడా అయ్యో పాపం వల్లభనేని వంశీని అరెస్ట్ చేశారట, ఆహా అరెస్ట్ చేశారు, నెంబర్ వన్గా అరెస్ట్ చేశారు. ఒక్క జగన్మోహన్ రెడ్డి మాత్రం తప్ప నుంచి మిగిలిన వాళ్ళు ఎవరు కూడా, వైఎస్ఆర్సీపీ నాయకులు తప్ప నుంచి మిగిలిన వాళ్ళు ఎవరు కూడా అసలు అది అరెస్ట్ అని చెప్పాను అట్లా నోరు ఒళ్ళు అదుపు లేకుండా మాట్లాడినందుకు పనిష్మెంట్ అని చెప్పేసి మాట్లాడుతున్నారు. ఇంకొక మాట నేను చెబుతున్నా, రేపు ఒకవేళ జైలు నుంచి బయటకు వచ్చినాకైనా నీ మొగుడిని ఎలా కంట్రోల్లో పెట్టుకోవాలి, ఎలా ఉండాలి అనేటువంటి తెలుసుకుంటే బాగుంటుందమ్మా. నువ్వు మహిళ అయి ఉండి ఆ చాటి మహిళని అసభ్యకరంగా మాట్లాడటం అనేది కరెక్ట్ పద్ధతి కాదు. ఈరోజు ఆయన మాట్లాడాడు, ఏమన్నాడు, అదే మాటలు మేము మిమ్మల్ని అనాలన్నా కూడా మాకు మాకు మా తల్లి మా పెంపకాన్ని మమ్మల్ని అవమానపరిచే పరిస్థితిలో ఉన్నాం కాబట్టి వాటి గురించి మాట్లాడదలుచుకోవట్లేదు. కాబట్టి నేను ఒకటే చెప్తున్నా, గత ఐదేళ్లలో వాగిన ప్రతి మాటకి మూల్యం చెల్లించుకోవాల్సిన సమయం మీ నీ మొగుడికి ఉంది. కాబట్టి ఖచ్చితంగా ఇంకా రెండేళ్ళైనా మూడేళ్ళైనా అలాంటి వ్యక్తి శిక్ష అనుభవిస్తేనే సత్ప్రవర్తన కలిగింది తప్పనిచ్చి, లేకపోతే మళ్ళీ మూర్ఖుడు. ఎందుకంటే వాడు అసలే పశువులు డాక్టర్, పశువులకు వైద్యం చేసి చేసి వాడు కూడా పశువులా తయారైపోయాడు.